అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం మట్లవడ్డేపల్లి తమ ఆధీనంలో ఉన్న భూమిని కొందరు వైకాపా నాయకులు అక్రమంగా ఆక్రమించినారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం చేయాలని కోరారు. గతంలో తహసీల్దారును మభ్యపెట్టి లంచం పోసి భూమిని వాళ్ళ పేరుతో ఆన్లైన్ చేసుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు. ప్రభుత్వం మారడం వల్ల ఆ భూమి వాళ్ళకి ఆన్లైన్ కాలేదు. ఈ
వాళ్ళ దగ్గర నుంచి అప్పుడు కొనుక్కొచ్చుకున్నాం. విక్రయరీత్యా మాకు పొందిన భూమి ఇది. వాళ్ళు యాక్చువల్గా హక్కు విడుదల కింద వాళ్ళు రాజీనామా చేశారు. కాకపోతే మా నాన్నగారు, మా తాతగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైలీ కూలి పని చేసుకునేవాళ్ళు. అప్పట్లో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగలేక డైలీ జీతాలు, డైలీ వేజెస్ మిస్ అయిపోతాయని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగలేక అప్పట్లో చేయించుకోలేకపోయారు. ఇది ఇప్పుడు అన్క్లెయిమ్డ్ ల్యాండ్ కింద వెళ్ళిపోయింది. కానీ గత 38 సంవత్సరాలుగా మా తాతగారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, మా బంధువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కావచ్చు, ఈ భూమిని దున్నుకుంటూ సాగు చేసుకుంటూ దీని మీద ఆధారపడి బతుకుతున్నారు. కానీ ఈ రోజున వైఎస్ఆర్సీపీకి సంబంధించిన గ్రామ నాయకుడు సాధు కిషోర్ రెడ్డి అనే వ్యక్తి, వాళ్ళ నాన్న పేరు సాధు బసిరెడ్డి అనే వ్యక్తి వచ్చి ఈ రోజున నాకు ఈ భూమి నా పేరు మీద ఎక్కిపోయింది, మీరు ఇటు సైడ్ రావద్దు అని చెప్పేసి మీరు చూస్తున్నారు. ఇవన్నీ కంచె వేసేసి మేము పెట్టిన పొలాన్ని దున్నేసి మమ్మల్ని బెదిరించి, ఇదో ఈమె కొడుకు వెంకటేశ్వర్లు ఇతని పేరు, ఈమె కొడుకు వచ్చేసి పొలం దున్నుకుంటా ఉంటే అతన్ని కొట్టి ఇక్కడ నుంచి తరిమేశారు సార్. మేము ఎక్కడ పోవాలో అర్థం కావట్లేదు మాకు. ఎటు మేము ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నాం, ఇటు పక్క నాయకుల చుట్టూ మనం తిరుగుతున్నాం, కానీ ఎటు పక్క నుంచి కూడా మాకు సపోర్ట్ అయితే దొరకట్లేదు. దయచేసి ఇది మన సీఎం గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి చేరవేసి మా భూమిని మాకు పొందేటట్టు చేసే మాదిరిగా మాకు సహాయం చేయవలసిందిగా నేను మీడియా వారిని కోరుకుంటున్నాను.
ఇది రిజిస్టర్ అయిందంటే?
నేను మీకు చూపిస్తున్నాను. 1986లో ఖాతా నంబరు 294 పేరుతో నాకు రాయచోటి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నాకు రిజిస్టర్ అయింది సార్. ఇది మా మామగారి పేరు మీద రిజిస్టర్ అయింది. ఇచ్చిన వ్యక్తి అడ్డు చెప్పట్లేదు. మేము కొనుక్కున్న వాళ్ళమే, మా మధ్య ఎటువంటి డిస్ప్యూట్స్ లేవు. మేము సజావుగా మా పంటలు మేము చేసుకుంటున్నాం. మా హద్దులు మా వరకు మాకు ఉన్నాయి. కానీ ఇప్పుడు థర్డ్ పార్టీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజకీయ బలం ఉపయోగించి, వాళ్ళ డబ్బు బలం ఉపయోగించి ముందు వీరబల్లి ఎంఆర్ఓ ఆఫీస్లో ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ గారు వాళ్ళని కొంచెం మభ్యపెట్టి వాళ్ళకి లంచాలు పోసి ఈ భూమిని వాళ్ళ పేరు మీద ఎక్కించుకోవాలని ప్రయత్నం చేశారు. కానీ ఆ దేవుడి దయ వల్ల, గవర్నమెంట్ మారడం వల్ల వాళ్ళ పేరు మీద ఇంతవరకు ఎక్కలేదు. కానీ అతను చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ఇక్కడికి ఎవరిని రానివ్వకుండా చేస్తే, ఈ పొలంలో ఎవరిని దున్ననీయకుండా, ఎవరిని పంట పెట్టనీయకుండా చేస్తే, ఎవరు అబ్జెక్షన్ చెప్పకుండా చేస్తే ఈ పంట అతని పేరు మీద, ఈ పొలం మొత్తం అతని పేరు మీద మారిపోతుందని చెప్పేసి, ఆన్లైన్ ఎక్కిపోతుందని చెప్పేసి మమ్మల్ని ఇక్కడ రానివ్వకుండా చేస్తున్నాడు, మమ్మల్ని మభ్యపెడుతున్నాడు. గూండాలతో, రాజకీయ గూండాలతో మమ్మల్ని బెదిరించి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు.